మౌలిక వసతులను వెంటనే స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రావు వెంటనే. విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? We want justice! We want justice! వద్దురా నాయనా. కల్పించాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మౌలిక వసతులను వెంటనే. కల్పించాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మౌలిక వసతులను వెంటనే. జరుగుతోంది. ఎందుకంటే రామాయంపేటలో గత 3 సంవత్సరాల క్రితము రామాయంపేటకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాంక్షన్ అయింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దాదాపు 150 మంది విద్యార్థులు అడ్మిషన్స్ ఉన్నాయి రామాయంపేటలో డిగ్రీ కాలేజీలో. ఇప్పటి వరకు కాలేజ్ శాంక్షన్ అయ్యి 3 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ కాలేజీలో మహిళలకి ఒకటే వాష్రూమ్ ఉంది. మహిళలకు ఒకటే వాష్రూమ్ ఉంది. బాయ్స్కి వాష్రూమ్స్ లేక బాయ్స్ అందరు బయటకు పోయే పరిస్థితి రామాయంపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పడింది. రామాయంపేటలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో తాగుదామన్నా కానీ వాటర్ ఫెసిలిటీ లేదు. క్లాస్ రూమ్లలో విద్యార్థులు పెరిగే కొద్దీ క్లాస్ రూమ్ల సంఖ్య తగ్గుతుంది కానీ క్లాస్ రూమ్ల సంఖ్య పెరుగుతలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, విద్యాధికారులు కావచ్చు, మేము ఈ ప్రాబ్లం మీద కలెక్టర్ గారికి ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చినా కానీ ఇంతవరకు స్పందించకపోవడము సిగ్గుచేటు. వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి న్యాయం జరిగేంత వరకు ఏబీవీపీ ఫైట్ చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా కాలేజీలో మాకు సరిగ్గా క్లాసెస్ లేవు. మాయి త్రీ గ్రూప్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ గ్రూప్స్ ఉన్నాయి. BA, BCom, BZC. BZC వాళ్ళ క్లాస్ అయినప్పుడు మేము బయట కూర్చోవాల్సి వస్తుంది. మా క్లాసులు లేక టీచర్స్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. గర్ల్స్కి మాకు ఒకటే వాష్రూమ్ ఉంది, పోవడానికి ఇబ్బంది అవుతుంది. బాయ్స్కి అయితే అసలు వాష్రూమ్సే లేవు. ఇక్కడ రామాయంపేటలో డిగ్రీ కాలేజ్ ఉంది కానీ రామాయంపేట వాళ్ళకే తెలియదు డిగ్రీ కాలేజ్ ఉందని. నేను డిగ్రీ కాలేజ్ రామాయంపేటలో చదువుతున్నాను అంటే డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉందని అడుగుతున్నారు. ఇంకా మాకు వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. అది కూడా ఒకటే బబ్బులు ఉంటాయి. సార్ వాళ్ళు రామాయంపేటకి వచ్చి వాటర్ నింపుకొని పోతున్నారు. సార్ వాళ్ళు మాకు క్లాసెస్ చెప్పాలా, వాటర్ ఇట్లా బయటకు పోయి వాటర్స్ అవి తెచ్చుకోవడానికి ఉండాలా? మీరే చెప్పాలి మాకు. మైనంపల్లి రోహిత్ రావు గారు స్పందించాలని నేను కోరుకుంటున్నాను. మాకు వెంటనే అన్ని వసతులు రావాలని నేను కోరుకుంటున్నాను.
రోడ్.